Indian Shotokan karate do organisation ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర స్థాయి ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ పోటీలు ఎల్బీ నగర్ కేకే గార్డెన్స్ లో ఆదివారం ఘనంగా నిర్వహించారు. టోర్నమెంట్ డైరెక్టర్ షిహాన్ నరేంద్ర ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి సినీ నటుడు సుమన్, బీజేపీ రంగారెడ్డి అర్బన్ జిల్లా అధ్యక్షుడు వనిపల్లి శ్రీనివాస్ రెడ్డి, గ్రాండ్ మాస్టర్ కరాటే రాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా హీరో సుమన్ మాట్లాడుతూ, కరాటే కేవలం ఓ క్రీడ మాత్రమే కాదని, ఇది ఆత్మవిశ్వాసాన్ని, క్రమశిక్షణను, మానసిక స్థైర్యాన్ని, స్వీయ రక్షణ పద్ధతులను నేర్పుతుంది అని పేర్కొన్నారు. కరాటే నేర్చుకోవడం ద్వారా విద్యార్థులు ఆరోగ్యంగా, క్రమశిక్షణతో ఉంటారు. ముఖ్యంగా నేటి సమాజంలో బాలికలు, మహిళలకు భద్రత కరాటే ఎంతగానో ఉపయోగపడుతుంది అని సుమన్ అభిప్రాయపడ్డారు. టోర్నమెంట్ డైరెక్టర్ షిహాన్ నరేందర్ మాట్లాడుతూ, విద్యార్థులు మరియు యువత ఆత్మ సంరక్షణ కోసం కరాటే విద్యను తప్పనిసరిగా నేర్చుకోవాలి అని అన్నారు. ఈ ఛాంపియన్షిప్లో వివిధ విభాగాలలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు సుమన్, ఇతర అతిథులు కలిసి బహుమతులు, మెడల్స్ మరియు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పలు పార్టీల నాయకులు బొమ్మిడి కిరణ్ రెడ్డి, సర్వనాయుడు, సుదర్శన్ రెడ్డి, సుధాకర్, సంజయ్, ఆర్గనైజర్లు నర్సింగ్, గణేష్, సంపత్, శరత్, శ్రీకాంత్, శ్రీనివాస్, కోచ్లు, తల్లిదండ్రులు, క్రీడాభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ముఖ్యమైన టైంని మార్షల్ ఆర్ట్స్ కోసం, కరాటే ప్రోగ్రామ్స్ కోసం, సేవా కార్యక్రమాల కోసం స్పెండ్ చేసి నా లైఫ్లో మాక్సిమం టైం మార్షల్ ఆర్ట్ ప్రమోషన్ కోసం చేశారు. కాబట్టి కరాటే ఈ స్థాయిలో ప్రతి ఒక్క స్కూల్లో, ఇప్పుడు ఇండియాలో మాత్రం జపాన్ లాగా మాక్సిమం పిల్లలు కానీ పెద్దలు కానీ మార్షల్ ఆర్ట్స్ అంటే కరాటే. సుమన్ సార్ ఆయన టైం వల్ల మొన్న చాలా విషయాలు చెప్పాను. ఇప్పుడు టైం లేని కారణంగా ఆ ఒక అద్భుతమైన ప్రోగ్రాం చేయడానికి సారు నన్ను ఆశీర్వదించినందుకు నేను ఎల్లవెల్ల ఈ జన్మ మొత్తం రుణపడి ఉంటానని ఈ సభలో తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు ఈ ప్రోగ్రాం చేసిన మా అన్న ఒక వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, ఒక పవర్ఫుల్ వ్యక్తి, బీజేపీ తన ప్రాణంగా, హిందుత్వమే తన రక్తంగా భావించి ఆయన ఇంటిపై, ఇండియాలో ఆ ఇంటి పైన శివాజీ బొమ్మని అద్భుతంగా ఏకైక
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఈరోజు కేకే గార్డెన్స్లో ఇండియన్ షోటోకాన్ కరాటే అసోసియేషన్ అద్భుతమైన ఒక టోర్నమెంట్ ఆర్గనైజ్ చేశారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు చూస్తూనే ఉన్నారు. చాలా మంచి రెస్పాన్స్. ఆల్మోస్ట్ ఆల్ 2500 పీపుల్ దాకా వచ్చి ఉన్నారు. సో ఇదేంటంటే నరేందర్ మెయిన్గా ఆర్గనైజ్ చేశారు. అండ్ అందరూ మాస్టర్స్ అందరూ సహకరించారు. సో వాళ్ళందరికీ ధన్యవాదాలు, స్పాన్సర్స్కి ధన్యవాదాలు. చాలా పీస్ఫుల్గా ఏ ప్రాబ్లం లేకుండా జరిగింది. సో నరేందర్ ఫ్యూచర్లో ఏంటంటే 50 ఇయర్స్ నాది సెలబ్రేషన్ కూడా ప్లాన్ చేస్తున్నారు. సో దానికి కూడా నా బెస్ట్ విషెస్. సో ఇది ప్రారంభం. మొన్నే ఒక మీటింగ్ స్టార్ట్ చేసాం. సో వన్ బై వన్ ఆ విధంగా మేము ఇలాంటి కాంపిటీషన్స్ పెట్టి మార్షల్ ఆర్ట్ని మెయిన్ ఫోకస్ చేయాలని చెప్పేసి ఆ విధంగా 50th ఇయర్లో చేయబోతున్నాను.
Indian Shotokan Karate Academy, VN Academy ఆధ్వర్యంలో జరిగిన కేకే గార్డెన్లో జరిగిన ప్రోగ్రాంకు 1850 స్టూడెంట్స్ వచ్చి విజయవంతం చేశారు. రాష్ట్రం మొత్తం నుంచి, నల్గొండ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి విజయవంతం చేశారు. నరేంద్ర ఇలాంటి టోర్నమెంట్లు ఎన్నో వేయాలని మేము ఆశిస్తున్నాము. అలాగే దీనికి సుమన్ తల్వార్ గారు, లెజెండరీ సినిమా హీరో సుమన్ తల్వార్ గారు వచ్చారు. అలాగే జయంత్ రెడ్డి, 32 times Guinness World Record holder Jayant Reddy గారు వచ్చారు. అలాగే వాళ్ళ team and nursing and Ganesh and Sampath వీళ్ళ ఆధ్వర్యంలో అద్భుతంగా నిర్వహించి ప్రోగ్రామ్ని 100% విజయవంతం చేశారు. ఇలాగే ఈ నరేంద్ర 50th, Suman sir 50th anniversary, karate anniversary ప్రోగ్రామ్ని గ్రాండ్గా చేయాలని అందరం ఆశిస్తున్నాము. మేము కూడా పాల్గొని సపోర్ట్ చేసి ప్రోగ్రామ్ విజయవంతం చేస్తాం. నెక్స్ట్ 50th, 50 years karate ప్రోగ్రామ్ని మేము కూడా అందరం కూడా పాల్గొని ఆ ప్రోగ్రామ్ని విజయవంతం చేస్తాము. ఈ ప్రోగ్రామ్ కూడా 100% సక్సెస్ అయిందని మేము అనుకుంటున్నాము. Thank you, ధన్యవాదాలు.
ఈరోజు ఇస్కో కరాటే ఛాంపియన్ లీగ్కి వచ్చేసిన చీఫ్ గెస్ట్ సుమన్ తల్వార్ అండ్ చాలామంది గెస్ట్లు విచ్చేశారు. ఈరోజు టోర్నమెంట్లో చాలా పెద్ద ఎత్తున సక్సెస్ అయ్యింది. దాంట్లో నియర్లీ 1800 మంది పార్టిసిపేట్ చేయగా 2000 ఎబో మెంబర్స్ ఎంట్రీస్ రావడం జరిగింది. దీనికి మేము మా అసోసియేషన్ నుంచి చాలా సంతోషిస్తున్నాము. ఇలా మేమందరం కూడా ఈ అకాడమిక్ ఇయర్ అంటే 2026లో golden jubilee occasion of Suman Talwar golden jubilee celebration సందర్భంగా కొన్ని ఈవెంట్స్ ఎంచుకున్నాము. స్టెప్ బై స్టెప్ అవి చేసుకుంటూ వెళ్తున్నాము. నెక్స్ట్ ఒక గిన్నీస్ రికార్డ్ ప్రోగ్రామ్ ఒకటి, తర్వాత మలేషియా మాస్టర్తో ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి, ఆ తర్వాత గోల్డెన్ జూబ్లీకి ప్రెస్ మీట్స్, ఆ తర్వాత కప్ రిలీజు, చాలామంది పెద్ద పెద్దలని నేను ఇన్వాల్వ్ చేసి ఒక దీక్షలాగా ఒక నిష్ఠతోని పవిత్రంగా ఈ ప్రోగ్రామ్ని మార్షల్ ఆర్ట్స్ని ప్రమోట్ చేసే విధంగా అందరికి ఒక కనువిప్పులాగా మార్షల్ ఆర్ట్ ఇంపార్టెన్స్ తెలుసుకొని వాళ్ళందరూ కూడా వేరే కంట్రీలో ఈ ఫిజికల్ అవేర్నెస్ ఎక్కువగా ఉంది, ఇండియాలో చాలా తక్కువగా ఉంది. ఈ ప్రోగ్రాం ద్వారా ఇండియాలో చాలామంది ఫిజికల్ ఫిట్నెస్ గురించి అర్థం చేసుకొని వాళ్ళు డైలీ ఏదో ఒక యాక్టివిటీలో ఎస్పెషల్లీ మార్షల్ ఆర్ట్స్లో ప్రాక్టీస్ చేయడం వల్ల వాళ్ళ యొక్క హెల్తీగా హ్యాపీగా ఉంటారు. అందరి గోలు అదే. ఎంత విజయం సాధించినా కూడా ప్రతి మనిషి కోరుకునేది హెల్త్ అండ్ హ్యాపీనెస్. ఈ రెండు మార్షల్ ఆర్ట్స్లో దొరుకుతాయండి. ఇది ప్రాక్టీస్ చేసి సుమన్ సార్ ఆ బెనిఫిట్ తీసుకున్నాడు కాబట్టి ఆయన ఎలాంటి సపోర్ట్ లేకుండా సినీ ఫీల్డ్లో చాలా కొన్ని 750కి పైగా సినిమాలు, ఆ తర్వాత ఆయన కూడా 47 ఇయర్స్ నుంచి ఫిలిం ఇండస్ట్రీలో ఒక మహారాజులాగా వెలుగుతున్నాడు అంటే మా back bone back support martial arts అని చెప్పొచ్చు. అలా ప్రతి కరాటే మాస్టర్ ఒక చరిత్ర ఉంటుంది, ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. ఆయన చాలామంది పిల్లలకు కానీ పెద్దలకు కానీ
ఆయన ఎడ్యుకేషన్ ఏదున్నా ఉన్నప్పటికీ కూడా ఆయనకు తెలిసిన నాలెడ్జ్ చాలామంది నేర్పించడం వల్ల వాళ్ళ పిల్లలు ఇన్స్పిరేషన్ అయ్యి వాళ్ళ యొక్క వాళ్ళ రంగాల్లో రాణించి వాళ్ళ యొక్క రియల్ పవర్స్, రియల్ టాలెంట్స్ తెలుసుకొని వాళ్ళు జీవితంలో పైకి రావడానికి, వృద్ధి చెందడానికి ఈ మార్షల్ ఆర్ట్ చాలా ఉపయోగపడుతుంది. అందుకే ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా, ఎందుకంటే ఆయన 50 ఇయర్స్ ఒక మహానుభావుడు, ఫిలిం ఇండస్ట్రీలో చాలా గొప్ప నటుడు. ఆయన చార్జ్ చేయాలంటే ప్రతి ప్రోగ్రామ్కి ఒక 3 to 5 lakhs, 10 lakhs వరకు చార్జ్ చేస్తారు. అయినా కూడా వదులుకొని ఫ్రీ ఆఫ్ కాస్ట్, చిన్న ప్రోగ్రామ్ ఉన్నా, చిన్న బెల్ట్ ఎగ్జామ్ ఉన్నా, పెద్ద ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ ఉన్నా కూడా ఆయన షూటింగ్స్ వదులుకొని, ఫ్యామిలీ ఫంక్షన్స్ వదులుకొని, ఇంట్లో ఫ్యామిలీని కూడా టైం ఇవ్వకుండా, అంటే తక్కువ ఇస్తూ ఇక్కడ మార్షల్ ఆర్ట్ ప్రమోట్ చేయడానికి ఒక ఉద్యమంలాగా తీసుకొని ఆయన ఇంటెన్షన్ చాలామంది మార్షల్ ఆర్ట్ స్ప్రెడ్ కావాలి, చాలామంది అందరూ హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, సమాజం బాగుండాలి, ఇండియా బాగుండాలని కోరుకున్నాడు. కాబట్టి మా యొక్క మార్షల్ ఆర్ట్స్ మాస్టర్స్ తరపు నుంచి ఈ గోల్డెన్ జూబిలీ ద్వారా మేము ఇచ్చే ఒకటే ఒక విన్నపం ఏంటంటే, మోడీ సార్కి, అంటే మన ప్రధానమంత్రికి విన్నవించుకునేది ఏంటంటే, భారతదేశం కోసం సార్ ఎంతో చేశాడు, ఎన్నో ప్రోగ్రాం తిరిగి భారతదేశ డెవలప్మెంట్ కోసం, భారతదేశంలో ప్రజల కోసం ఆయన ఎంతో అమూల్యమైన సమయాన్ని ఇచ్చి ఆయన ఒక క్యాండిల్ లాగా అరిగిపోతున్నాడు. కాబట్టి ఆయన ఒక భారత మాత ముద్దుబిడ్డ కాబట్టి భారతరత్న అవార్డు ఇవ్వాలని ఈ ఈ ఈ ఈ ప్రోగ్రాం ద్వారా మేము విన్నవించుకోవడానికి ప్రయత్నిస్తున్నాము. అదేవిధంగా ఈ సపోర్ట్ చేస్తున్న మీడియా వాళ్ళకు కూడా ముందుగా, ఎందుకంటే దాని ద్వారానే ప్రతి సమాచారం కూడా ప్రాపర్గా చేరుతుంది. మీడియా వారికి ఎప్పుడు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ నెక్స్ట్ ఈవెంట్కి మేము సిద్ధంగా ఉన్నాము. నెక్స్ట్ ప్రెస్ మీట్స్ చాలా ఉన్నాయి. ఈరోజు ప్రోగ్రామ్ చీఫ్.